నమస్తే, welcome to meta news. 7 నెలల కాలంలో పారిశ్రామికంగా, ఉపాధి పరంగా ఏపీ వేగంగా ముందుకెళ్తుంది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నినాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దూసుకుపోతుంది. అభివృద్ధి వికేంద్రీకరణ, లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా ప్రముఖ సంస్థలను మెప్పించి ఏపీకి రప్పిస్తున్నారు. ఒకప్పుడు జగన్ పాలనలో పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు, దిగ్గజ కంపెనీలు వెనకాడితే ఇప్పుడు లక్షల కోట్ల పెట్టుబడులకు గమ్యస్థానంగా ఏపీ మారుతుంది. ఎన్నికల హామీల అమలుపై జగన్ అండ్ గ్యాంగ్ చేస్తున్న దుష్ప్రచారం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉందని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఏపీ ప్రభుత్వం రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కంపెనీతో ఎంఓయూ కుదుర్చుకుంది. 500 సిబీజీ ఉత్పత్తి యూనిట్ల ఏర్పాటు కోసం 65,000 కోట్ల పెట్టుబడితో 2,55,000 మందికి ఉపాధి కల్పించనుంది. ఆర్సెలర్ మిట్టల్ సంస్థ అనకాపల్లి జిల్లాలో 1,35,964 కోట్ల పెట్టుబడితో 6,000 ఎకరాల్లో 2 దశల్లో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా 55,000 మందికి ఉపాధి లభించనుంది. బీపీసీఎల్ కంపెనీ గ్రీన్ఫీల్డ్ రిఫైనరీ ద్వారా రామాయపట్నం పోర్టులో 6,000 ఎకరాల్లో 96,862 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. దీని ద్వారా వేలాది మందికి ఉపాధి లభించనుంది. తిరుపతి శ్రీ సిటీలో 5,000 కోట్లతో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ సంస్థ హోమ్ అప్లయన్సెస్ ద్వారా 1,500 మందికి ఉపాధి కల్పించనుంది. 400 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్ట్ ఏర్పాటుకు టాటా పవర్ రెన్యూబుల్ ఎనర్జీ ముందుకొచ్చింది. కర్నూలు జిల్లా పత్తికొండలోని హోసూర్, పెదహులితి గ్రామాల్లో 2,000 కోట్లతో 1,380 మందికి ఉపాధి కల్పించనుంది. బాలాజీ యాక్షన్ బిల్డ్వెల్ సంస్థ అనకాపల్లి జిల్లాలోని ఐపీ రాంబలిలో ఫేజ్ 1 ద్వారా 1,175 కోట్లు పెట్టుబడి పెట్టనుంది. దీని ద్వారా 1,500 మంది యువతకు ఉపాధి లభించనుంది. టీసీఎస్ వైజాగ్ మిలీనియం టవర్లో 80 కోట్లతో ఏర్పాటు చేయనున్న IT services centre ద్వారా 2,000 మందికి ఉపాధి కల్పిస్తుంది. కర్నూలు జిల్లా పాణ్యం మండలం పీనాపురంలో గ్రీన్కో ఎనర్జీ సంస్థ 1000 మెగావాట్ల సోలార్, 550 మెగావాట్ల విండ్ ఎనర్జీ, 1,200 మెగావాట్ల స్టాండ్ అలోన్ పంప్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయనుంది. ఇందుకోసం అక్షరాల 16,500 కోట్లు ఖర్చు చేయనుంది. సుమారు 5,000 మందికి ఉద్యోగావకాశాలు కూడా లభిస్తాయి. కాకినాడలో 2GW electrolyser సంస్థ ద్వారా John Cockerill Green Co hydrogen plant ద్వారా 2,000 కోట్లు పెట్టుబడి పెట్టనుంది. దీని ద్వారా 500 మందికి ప్రత్యక్షంగా ఉపాధి లభించనుంది. హీరో ఫ్యూచర్ ఎనర్జీ సంస్థ ఏర్పాటు చేయబోయే ఎలక్ట్రోలైజర్ కంపెనీ కోసం 2000 కోట్లు పెట్టుబడి పెడుతుంది. 650 మందికి ఉపాధి లభించనుంది. ఇప్పటి వరకు విడుదలైన జీవోల ప్రకారం 3,24,582 కోట్లు పెట్టుబడి ద్వారా ఆయా కంపెనీలు 3,26,000 మందికి పైగా ఉపాధి కల్పించనుంది. తాము అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో పథకాలు అమలు చేసినట్లు చెప్పే జగన్ రెడ్డి పేదలకు అవసరమైన 123 పథకాలు నిలిపేశాడు. నవరత్నాల పేరుతో కేవలం కొన్ని పథకాలు మాత్రమే ప్రజలకు అందించి ప్రజల జీవితాలను ఛిద్రం చేశాడు. అంతేకాదు, తన అంతులేని దోపిడీతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఎంత హీనస్థితికి దిగజార్చాడో నీతి ఆయోగ్ నివేదిక స్పష్టం చేసింది. 18 రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిపై నీతి ఆయోగ్ పరిశీలన జరిపితే ఆంధ్రప్రదేశ్ 17వ స్థానంలో దీనంగా నిలబడిపోయింది. ఇబ్బుడు ముబ్బుడిగా అప్పులు చేసేసిన జగన్ రెడ్డి చివరకు అప్పు కూడా ఎక్కడా పుట్టని స్థితికి రాష్ట్రాన్ని చేర్చాడు. అందుకే అప్పు తీర్చే సామర్థ్యం కింద నీతి ఆయోగ్ జగన్ హయాంలో ఏపీకి 0 స్కోర్ ఇచ్చింది. అదే chandrababu హయాంలో అంటే 2014 నుంచి 19 మధ్య కాలంలో అది 22.72 స్కోర్ ఉండేది. అంటే జగన్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఎంత కుళ్ళబొడిచాడో మనం అర్థం చేసుకోవచ్చు. తన హయాంలో వృద్ధి రేటు పెరిగిందనే తప్పుడు సమాచారాన్ని జగన్ ప్రజల్లోకి పంపుతున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తుంది. ఇప్పటికే కొన్ని అమలు చేసింది, మరికొన్నింటికి షెడ్యూల్ కూడా ప్రకటించింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతుంది. కేవలం 6 నెలల్లో మొత్తం 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను రాష్ట్రానికి తీసుకొచ్చి సరికొత్త రికార్డు నెలకొల్పింది chandrababu ప్రభుత్వం. ఎన్నికల్లో ఇచ్చిన నవరత్నాల హామీలను అమలు చేయలేక చతికిలపడ్డ జగన్ రెడ్డి ఇప్పుడు తానేదో చేసినట్లు, chandrababu చేయనట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు, వృద్ధులకు దివ్యాంగులకు 1వ తేదీన పింఛన్లు ఇవ్వలేని జగన్ ఏపీ ప్రజలను దొంగ పథకాల పేరుతో మోసం చేశాడు. దీనికి ఎన్నో ఉదాహరణలున్నాయి. జగన్ సీఎంగా వచ్చింది 2019 మే 30న. రైతు భరోసా అమలు చేసింది 2019 అక్టోబర్లో. అమ్మఒడి అమలు చేసిందేమో 2020 జనవరిలో. చేదోడు అమలు చేసింది 2022 ఫిబ్రవరిలో. జగనన్న తోడు అమలు చేసింది ఎన్నికలకు ముందు. దీన్ని బట్టి చూస్తే జగన్ చెప్పిందేంటో చేసిందేంటో మనకు క్లియర్గా అర్థమవుతుంది. జగనన్న నిలిపివేసిన పథకాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఎస్సీ సబ్ప్లాన్, విదేశీ విద్య, ఎస్సీ కార్పొరేషన్ నిధులు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, గ్రూప్స్కు శిక్షణ, ఇళ్ల నిర్మాణం నిధులు రద్దు, పెళ్లి కానుకల రద్దు, పండగ కానుకల రద్దు, కౌలు రైతులకు స్కీములు రద్దు, ఉపాధి రుణాల నిలిపివేత, దళితుల భూములు కొనుగోలు పథకాల రద్దు. జగన్ ఘనకార్యమే. మాట తప్పి మడమి తిప్పినవి ఎన్నో. మద్య నిషేధం, పేదలందరికీ ఇళ్లు, సిపిఎస్ రద్దు లాంటివి ఎన్నో. కరోనా కాలంలో కూడా చిన్న వ్యాపారులకు సాయం చేయమని కేంద్రం నిధులు పంపితే వాటిని తన పేరుతో పంచిపెట్టి తన సాక్షి పేపర్లో ప్రకటనలు వేయించుకున్న వ్యక్తి జగన్ రెడ్డి. రాష్ట్రం అమలు చేసిన పథకాల కన్నా సాక్షి పత్రికకు ఇచ్చిన ప్రకటనల సంఖ్య ఎక్కువ. తన సొంత కంపెనీ అయిన సరస్వతి పవర్ పేరుతో రైతుల భూములు కొట్టేసి 10 ఏళ్లైనా ఫ్యాక్టరీ కట్టడం చేతకాని జగన్ రాష్ట్రానికి ఏం చేయగలడు? దావోస్ పర్యటన పైన విచ్చలవిడిగా తన మీడియా ద్వారా ఫేక్ ప్రచారం చేస్తూనే ఉన్నాడు. ప్రజలకు ఎప్పటికప్పుడు వాస్తవాలు చెబుతూ కూటమి ప్రభుత్వం ముందుకెళుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.